సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును మనము బాలకాండము, అయోధ్యకాండమును మనము అధ్యయనం చేస్తున్నాము. ఈరోజు దశరథి పాలనలో అయోధ్య నగర వైభవము. దశరథ మహారాజు వేదార్థములను బాగా ఎరిగినవాడు. ధన దానాదులచే శూరులను పండితులను ఆదరించి తన వశమునందు ఉంచుకున్నవాడు. భావి పరిణామములను ముందుగా గుర్తించువాడు. మిక్కిలి ప్రతాపశాలి, పురజనులకు గ్రామ ప్రజలకు ప్రియమును గూర్చువాడు. ఇక్ష్వాకు వంశజులలో అతిరథుడు. విద్యుక్తముగా యజ్ఞములను చేయువాడు. ధర్మ కార్యములయందు నిరతుడు. ప్రజలందరినీ అదుపులో ఉంచగలవాడు. మహర్షి తుల్యుడు, రాజర్షి, ముల్లోకములయందును సుప్రసిద్ధుడు. చతురంగ బలములు కలవాడు. శత్రువులను తుదముట్టించువాడు. సుప్రసిద్ధులైన మిత్రులు కలవాడు. నిషిద్ధ విషయములందు మనసు పెట్టనివాడు. ధన కనక వస్తు వాహనములను తదితర నిధులను కలిగియుండుటయందు ఇంద్రునితో కుబేరునితో సమానుడు. అట్టి దశరథ మహారాజు లోక పరిరక్షణయందు మహా తేజశాలి అయిన వైవస్వత మనువలే తన కోసల రాజ్యమును పరిపాలించెను. సత్యసంధుడు, ధర్మమును ధర్మమునకు లోబడి అర్థకామములను పరిరక్షించువాడైన దశరథుడు ఇంద్రుడు అమరావతిని వలె అయోధ్యను పాలించాడు. శ్రేష్టమైన ఆ అయోధ్య నగరములందరి జనులు సుఖశాంతులతో సంతోషముగా జీవించుచుండిరి. వారు ధర్మాత్ములు, అనేక శాస్త్రములను అధ్యయనం చేసిన వారు, తాము కష్టపడి సంపాదించిన ధనము తోడనే తృప్తిపడేవారు, లోభగుణము లేనివారు, సత్యమును పలికేడువారు. ఆ మహానగరములందరి గృహస్థులలో ఏ ఒక్కడు సంపన్నుడు కానివాడు గాని, గోవులు అశ్వములు ధనధాన్య సమృద్ధి లేనివాడు గాని లేడు. వారందరూ తమ సంపదలను ధర్మ కార్యములకు ధర్మబద్ధముగా అర్థ కామ పురుషార్థములను సాధించుటకు వినియోగించుచున్నారు. ఆ పురములందరి జనులలో కామాతురుడు గాని, కదర్యుడు అంటే లోబి గాని, క్రూరుడు గాని, విద్యాహీనుడు గాని, నాస్తికుడు గాని ఎంత వెతికినను కానరాడు. అయోధ్య యందలి స్త్రీ పురుషులు ధర్మ ప్రవర్తన చే శ్రేష్ఠులు, ఇంద్రియ నిగ్రహం కలవారు, సత్స్వభావం గలవారు, సత్య స్వభావం గలవారు, సదాచార సంపన్నులు, మహర్షుల వలె నిర్మల హృదయులు. ఆ అయోధ్యలో చెవులకు ఆభరణములు లేనివారు లేరు. శిరస్త్రాణమును తలపాగా మొదలగు వారిని ధరింపని వారు లేరు. తన సంపదకు తగినట్లుగా భోగములను అనుభవించే వాళ్ళే ఉన్నారు. అభ్యంగన స్నానములు చేయని వారు లేరు. చందనాధికములను అలదుకొనిన వారు లేరు. నుదుట అంటే అలది అంటే చందనాధికములను అందరూ అలముకున్నవారే ఉన్నారు. నుదుట తిలకమును ధరించిన వారు ఉన్నారు. కస్తూరిని బొట్టుగా ధరింపని వారు లేరు. ఆ అయోధ్య యందు ఆకలితో అలమటించువారు లేరు.
అందరూ తనివిదీరా భుజించువారే. అతిథి అభాగ్యుతులను ఆదరించేటివారే. అర్తులకు దానములను చేయువారే. బాహుభూషణములను, కంఠాభరణములను, కంకణములను, ఉంగరములను ధరించేటివారే. అందరూ అంతఃకరణ శుద్ధి గలవారే. ఆ అయోధ్య నగరమునందు అగ్ని కార్యములను చేయని వారు గాని, సోమయాగములను ఆచరింపని వారు గాని, విద్యలను అరగొరగా నేర్చిన వారు గాని, చాలియు చాలని సంపద గలవారు గాని లేరు. దొంగలు గాని వర్ణ సంకరులు గాని అచట లేనే లేరు. అయోధ్యయందలి బ్రాహ్మణులు సర్వదా విద్యుక్తములైన స్వకర్మలయందు నిరతులు, ఇంద్రియములను జయించిన వారు, దానశీలురు, జపము వేదాధ్యయనము చేసేటి స్వభావం గలవారు, దానములను స్వీకరించడందు విముఖులు. దశరథుని పరిపాలన కాలమునందు జానపదులలో నాస్తికులు గాని, అసత్యవాదులు గాని, శాస్త్రములను గాని అభ్యసింపని వారు గాని, అసూయ పరులు గాని, ఇహపర సాధనయందు అశక్తులు కాని వారి, అజ్ఞానులు కాని వారు లేరు. ఆ నగరమున వేదాంగములు అంటే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము తెలియని వారు గాని, వ్రతములను ఆచరింపని వారు గాని లేరు. వేల కొలది ద్రవ్యములను దానము చేయని వారు గాని, దీనుడు గాని, వ్యాకుల చిత్తుడు గాని, రోగ పీడితుడు గాని లేరు. అచట స్త్రీ పురుషులలో కాంతి రహితులు గాని, సౌందర్యహీనులు గాని, రాజ్యభక్తి లేనివారు గాని మచ్చుకైనను కనబడరు. ఆ నగరములందలి బ్రాహ్మణులు మొదలగు నాలుగు వర్ణముల వారు దేవతలను అతిథులను పూజించేడి వారు, చేసిన మేలును మరవని వారు, ప్రీతితో దానములను చేసేడివారు. బ్రాహ్మణులు పాండిత్యమునందు శాస్త్రవాదములయందు శూరులు, పరాక్రమవంతులు. ఇతరులు తమ తమ రంగములలో వీరులు, శూరులు. ఆ మహానగరమునందరి జనులు ఎల్లరునూ ధర్మములను ఆచరించువారు, సత్యమార్గమును వీడనివారు. అందువలన వారు దీర్ఘాయుష్మంతులు, భార్య పుత్ర పౌత్రాదులతో కూడియుండువారు. క్షత్రియులు బ్రాహ్మణుల ఎడ గౌరవము కలిగి రాజ్యపాలన చేయుచుండేటివారు. వైశ్యులు క్షత్రియుల ఆజ్ఞలను పాటించేటివారు. శూద్రులు తమ తమ ధర్మములను ఆచరించుచు ఈ మూడు వర్ణముల వారిని సేవించేటివారు. ఇక్ష్వాకు వంశజుడైన దశరథ మహారాజు అయోధ్య నగరమును పూర్వము ప్రతిభామూర్తియు మానవేంద్రుడు అయిన మనువలే చక్కగా రక్షించుచుండెను. అచటి యోధులు పరాక్రమమున అగ్ని వంటి వారు, కుటిలత్వం లేనివారు, పరాభవములను ఏమాత్రము సహింపనివారు, శస్త్ర అస్త్రాది యుద్ధ విద్యలయందు ఆరితేరినవారు. అట్టి యోధులచే నిండి ఆ నగరము సింహములచే గుహవలే దుర్భేద్యమై యుండెను. కాంబోజ దేశపు జాతి గుర్రములతోడను బాహ్లిక దేశమునకు చెందిన ఉత్తమ అశ్వములతోడను, వనాయు రాజ్యమున పుట్టిన మేలుజాతి అయములతోడను, సింధు దేశమున జన్మించిన శ్రేష్టమైన గుర్రములతోడను, ఉష్యశవం వంటి ఉత్తమోత్తమ అయములతోడను ఆ పురము విలసిల్లుచుండెను. వింధ్య పర్వతమున పుట్టిన మదపు టేనుగులతోడను, హిమవన్ నగమున జన్మించిన మహాగజములతోడను, బావుగా బలిసి మిక్కిలి మదించి పర్వతముల వలెనున్న మాతంగములతోడను, ఐరావత వంశమున జన్మించినట్టియు పుండరీకమను పేరుగల మహాపద్మజాతికి చెందినవియు, వరుణ దిగ్గజమైన అంజనజాతికి చెందినవి, దక్షిణ దిగ్గజమైన వామన జాతిలో ఉద్భవించినవి అగు భద్రగజములతోడు ఆ పురము నిండియుండెను. భద్రజాతి గజములతోడను, మంద్రజాతి ఏనుగులతోడను, మృగజాతి వారణములతోడను, అట్లే భద్రమంద్ర, భద్రముగ, మృగమంద్ర అని రెండేసి జాతుల సాంకర్యము గల ఏనుగులతోడను, భద్రమంద్ర మృగ అని మూడేసి జాతుల సంకర గజములతోడను, ఎల్లప్పుడూ మదించియుండి పర్వత సమానములైన ఏనుగులతోడను అయోధ్య విలసిల్లుచుండెను. ఆ నగరము వెలుపల కూడా 2 యోజనముల మేరకు వ్యాపించియుండెను. సార్థక నామధేయము గల ఆ అయోధ్యను యోద్ధుం అశక్య, ఇతరులకు జయించుటకు సాధ్యము కానిది విధంగా దశరథ మహారాజు పరిపాలించుచుండెను. రాజశిరోమణియు మహతేజశాలి అయిన దశరథ మహారాజు చంద్రుడు నక్షత్రమును వలె శత్రువులను తేజోవిహీనులను గావించుచు పరిపాలించుచుండెను. ఆ నగరము పేరుకు తగినట్లుగా దృఢమైన గడియారములు గల, అంటే దృఢమైన గడియలు గల కవాటములతోడను చిత్రములైన గృహములతోడను శోభిల్లుచుండెను. వేల కొలది పురజనులతో కలకలలాడుచు శుభప్రదమైన ఆ పురిని ఇంద్ర సమానుడైన దశరథ మహారాజు పరిపాలించుచుండెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణములందలి బాలకాండమునందు 6వ సర్గము సమాప్తము.